టీచర్, రాము గాంధీజీ కొడుకు పేరేంటి అని అడిగింది. రాము దినేషన్ టీచర్ అని చెప్పాడు. టీచర్, అదేంటి నేనెప్పుడు వినలేదు అన్నది. రాము, నేను విన్నాను టీచర్, గాంధీజీని ఫాదర్ ఆఫ్ the nation అంటారుగా అన్నాడు. టీచర్, అరే అది ఫాదర్ ఆఫ్ the nation కాదురా, ఫాదర్ ఆఫ్ the nation అన్నది. ఫోను గంటల తరబడి మాట్లాడేదానివి ఇవాళ అరగంటే మాట్లాడి పెట్టేశావేం అడిగింది కవిత తన స్నేహితురాలు స్రవంతిని. అది రాంగ్ నెంబర్లే చెప్పింది స్రవంతి. కొత్తగా కాపురానికి వచ్చిన కోడలు గుడికి వెళ్ళొచ్చి ఏడవడం మొదలుపెట్టింది. ఏమైందోనని కంగారు పడి అత్తగారు దగ్గరకు తీసుకుని ఓదార్చి విషయం అడిగింది. అత్తగారు, ఏమైందమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. కోడలు, నేను జుట్టు దుబ్బుగడ్డిలా, నా మాట కాకిలా, నా ముక్కు గద్దలా, నేను సిలిండర్లా ఉన్నానా అని అడిగింది. అత్తగారు, అయ్యయ్యో అలా ఎవరన్నారమ్మా అన్నది. కోడలు, గుడికి వెళ్ళాను కదా, అక్కడ మన కాలనీ వాళ్ళు అచ్చం నువ్వు మీ అత్తగారిలా ఉన్నావమ్మా అన్నారు. భార్య, ఏమండి మనం ఎప్పుడు రిచ్ అవుతాం అని అడిగింది. భర్త, మనం చేసిన పనికిమాలిన అప్పులు తీరాక అన్నాడు. భార్య, అప్పులు ఎప్పుడు తీరుతాయి అని అడిగింది. భర్త, ఏమండి ఇంటి పక్కన ఆవిడ చీర కొన్నది, ఏమండి ఇంటి ఎదురుగా ఉన్న ఆవిడ పట్టీలు కొన్నది అని ఇలాంటి పనికి మాలిన ముచ్చట్లు నా చెవిలో చెప్తావు చూడు, అవి చెప్పకుండా ఉన్నప్పుడు అన్నాడు. వాయువు, ఎందుకు రెయిన్ బ్రో నువ్వు ఎప్పుడూ సిటీలో దుల్లగొడతావు అని అడిగాడు. వరుణుడు, జనమంతా సిటీలోనే ఉంటున్నప్పుడు పల్లెటూరులో కురిస్తే ఎవరికి తెలుస్తుంది బ్రో, అందరికీ నేనేంటో తెలియాలిగా, అందుకే అప్పుడప్పుడు దుల్లగొడుతున్నా. మరి నువ్వేంటి పట్నం వైపు కనిపించవు అని అడిగాడు. వాయువు, పట్నాల్లో చెట్లు ఎక్కడున్నాయి బ్రో, ఊళ్ళలో అయితే కోపం వస్తే ఏవో కొన్ని చెట్లు పడేస్తూ కూలవుతున్నా అని చెప్పాడు. అజిత్, ఏరా సుజిత్ ఎందుకు బాధపడుతున్నావు అని అడిగాడు. సుజిత్, నాకు ఈ మధ్యనే పెళ్ళయింది, ఆషాఢమంటూ మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయిందిరా, మరి నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అజిత్, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నా మా ఆవిడ పట్టుమని పది రోజులు కూడా పుట్టింటికి వెళ్ళడం లేదురా అని చెప్పాడు. మీరు అనేక సమస్యలపైన నవలలు రాశారు కదా, కానీ సమాజాన్ని పీడించే వరకట్న సమస్య పైన రాయలేదేం అని అడిగాడు విలేకరి. కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్నాక ఆ విషయంపై ఎలా రాయను అన్నాడు రచయిత సుందర్రావు.